Telangana ప్రభుత్వం ఏర్పడి పదిహేను నెలలు పూర్తవుతున్నా ఇంకా పార్టీ పదవులు పూర్తి కాలేదు. పీసీసీ కమిటీ ఏర్పాటు చేయలేదు. అదేవిధంగా పెండింగ్లో ఉన్న మంత్రివర్గ సవరణ ఇంకా చేపట్టలేదు. తెలంగాణలో అధికారంలో ఉన్నప్పటికీ పార్టీలో అంతర్గత కుమ్ములాటలతో కాంగ్రెస్ హైకమాండ్ సతమతమవుతుంది. పీసీసీ అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ బాధ్యతలు చేపట్టినప్పటికీ కూడా పార్టీపై ఇంకా గ్రిప్ రాలేదని చర్చ జరుగుతుంది. ప్రతిపక్షాల విమర్శలు సరిగా తిప్పికొట్టలేకపోతున్నాడని గాంధీ భవన్ వర్గాల్లో చర్చ జరుగుతుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మా సీనియర్ కరెస్పాండెంట్ శ్రీనివాస్ లైవ్లో మరిన్ని వివరాలు అందిస్తారు. శ్రీనివాస్ గారు చెప్పండి, హైకమాండ్ పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ పైన అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారని చెప్పి తెలుస్తుంది. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందంటారు?
అశ్విని, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి పదిహేను నెలలు పూర్తవుతుంది. అదేవిధంగా ఇప్పటివరకు పెండింగ్లో ఉన్న మంత్రివర్గ విస్తరణ చేపట్టలేదు. ఇంకా ఆరు బెర్తులు ఖాళీ ఉన్నాయి. ఈ ఆరు బెర్తుల్ని ఇప్పటివరకు చేపట్టలేదు. సీఎం రేవంత్ రెడ్డి అదేవిధంగా సీనియర్ మంత్రులు పలుమార్లు ఢిల్లీ వెళ్ళి హైకమాండ్తో చర్చలు జరిపి ఆ ఒక కొలిక్కి తీసుకొచ్చినప్పటికి కూడా ఆ ప్రకటన మంత్రివర్గ విస్తరణకు సంబంధించిన ఆశావహుల్ని చాలామంది ఉన్నా కూడా ప్రకటన అయితే చేయలేదు. ఆ మంత్రివర్గానికి సంబంధించి ఇటు జిల్లాల వారీగా సామాజిక వర్గాల వారీగా కూడా ఏదైతే లిస్టు హైకమాండ్ తెప్పించుకుంది, కానీ ఇప్పటివరకు కూడా ప్రకటన చేయలేదు. ఈ నేపథ్యంలో కూడా ఏదైతే మంత్రివర్గ ఏదో మంత్రి పదవులు ఆశిస్తున్న ఆశావహులు ఆ నిరుత్సాహంతో కూడా ఉన్న ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. ఇంకొక వైపు పార్టీకి సంబంధించి పార్టీలో కూడా అంతర్గత కుమ్ములాటలు కూడా ఇటు హైకమాండ్కు తలనొప్పిగా మారిందని చెప్పొచ్చు. అంటే సీఎం రేవంత్ రెడ్డి పీసీసీగా పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పటి ఉన్నప్పటి నుండి ఇటు కాంగ్రెస్ని డెవలప్ చేయడంతో పాటు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురావడం జరిగింది. అయితే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పగ్గాలు చేపట్టాక కూడా మన ఏదైతే పీసీసీ అధ్యక్ష పదవిని వదులుకొని ఇటు పార్టీ ఏదైతే పార్టీ పార్టీని వదులుకోవడంతో పాటు ఇటు ప్రభుత్వంపై సీరియస్గా ఫోకస్ పెట్టి పాలనపై దృష్టి సారించిన నేపథ్యంలో కూడా హైకమాండ్ బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మహేష్ కుమార్ గౌడ్కి పీసీసీ అధ్యక్షుడిగా అవకాశం కల్పించింది. ఈ నేపథ్యంలో కూడా పీసీసీ అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ పగ్గాలు చేపట్టి ఏడాది పూర్ పూర్తవుతుంది. కానీ ఇప్పటివరకు కూడా పార్టీలో ఆయనకి సరిగా గ్రిప్పు రాలేదని కూడా ప్రచారం జరుగుతుంది. ఇంకొక వైపు పార్టీలో అంతర్గత కుమ్ములాటలు ప్రధానంగా కాంగ్రెస్కి ఏదైతే కాంగ్రెస్లో స్వేచ్ఛ ఎక్కువ అనేది కూడా ప్రచారం. సో ఈ నేపథ్యంలో కూడా కాంగ్రెస్లో అంతర్గత కుమ్ములాటలు కూడా తలనొప్పిగా హైకమాండ్కు మారిందని చెప్పొచ్చు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఇటు ఇప్పటి వరకు అధికారంలోకి వచ్చి కూడా పార్టీ ఎవరైతే మొదటి నుండి పార్టీలో కష్టపడి పనిచేసి చేసి పార్టీ కాంగ్రెస్ని అధికారంలోకి తీసుకురావడానికి కష్టపడ్డ ఆ వ్యక్తులని ఇంకా గుర్తించకుండా వారికి సరైన అవకాశం కల్పించకుండా కూడా ఉండడంతో కూడా వారు ఇటు హైకమాండ్ పైగా సీరియస్గా ఉన్న ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇంకొక వైపు కాంగ్రెస్లో ఏదైతే అధికారంకి రాగానే కష్టపడ్డ వారికి ఖచ్చితంగా అవకాశం కల్పిస్తామంటూ కూడా సీఎం రేవంత్ రెడ్డితో పాటు ఇటు హైకమాండ్ నేతలు స్పష్టం చేసినప్పటికీ కూడా ఇప్పటివరకు వారికి ఆశావహులకి ఎలాంటి పార్టీ పదవులు కల్పించలేదు, ఇటు ప్రభుత్వంలోని అవకాశం కల్పించలేదు. మరొక వైపు ప్రభుత్వం ఏర్పడగానే కార్పొరేషన్ పదవులు ఇప్పటికీ ముప్పై ముప్పై నాలుగు వరకు కార్పొరేషన్ పదవులు ఇచ్చినప్పటికీ కూడా దాంట్లో మొదటి నుండి కష్టపడ్డ వారికి ప్రాధాన్యత ఇవ్వలేదని కూడా ఇటు విమర్శలు ఉన్న నేపథ్యంలో కూడా దానికి సంబంధించి రెండో దఫా కూడా కార్పొరేషన్ పదవులను ఇంకా భర్తీ చేయలేదు. ఈ లిస్టు ఫైనల్ చేశారు. అదేవిధంగా ఆశావాలకు సంబంధించి పరిమాణాలు ఢిల్లీకి వెళ్ళారు. అదే వారు ఇటు పీసీసీకి సంబంధించిన అధ్యక్షుడి దగ్గర రిక్విజేషన్లు అంటే పెట్టుకున్న పరిస్థితి అవకాశం కల్పించాలని, మరొకవైపు ఇటు కొత్త ఇన్ఛార్జి అంటే దీపాదాస్ మున్షి కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు ఉన్నప్పుడు కాంగ్రెస్లో ఇటు అంతర్గత కుమ్ములాటలు కావచ్చు, సమస్యలతో ఉన్న నేపథ్యంలో కూడా మీనాక్షి నటరాజన్, రాహుల్ గాంధీ రాహుల్ గాంధీకి అత్యంత సన్నిహితురాలైనటువంటి మీనాక్షి నటరాజన్ తెలంగాణ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జిగా బాధ్యతలు అప్పచెప్పారు. మీనాక్షి నటరాజన్ వచ్చి రావడంతో కూడా ఇటు సమీక్షలు సమావేశాలు పార్లమెంట్ల వారీగా సమీక్ష సమావేశాలు నిర్వహించారు. ఇటు ఎవరైతే పార్టీలో మొదటి నుండి కష్టపడ్డ వారు ఎవరైతే ఉన్నారో వారిని గుర్తించే పనిలో ఉన్నారు. అదేవిధంగా ఇటు నియోజకవర్గాల వారీగా, జిల్లాల వారీగా ఒక కమిటీని కూడా వేయడంతో పాటు అక్కడ ఎవరైతే కష్టపడి పనిచేస్తున్నారో వారికి సంబంధించిన ఒక లిస్టు కూడా తెప్పించడం జరిగింది. అదేవిధంగా వారికి గాంధీ భవన్ వేదికగా ఇంటర్ ఇంటర్వ్యూస్ కూడా చేపట్టిన పరిస్థితి ఉంది. సో కానీ ఇప్పటి వరకు ఇవన్నీ జరుగుతున్నప్పటికీ కూడా ఇవన్నీ జరగడం, ఈ లిస్టును తీసుకెళ్ళి హైకమాండ్ దగ్గరికి తీసుకెళ్లడం, హైకమాండ్ ఆమోదం కోసం అక్కడ ఉంచడం అదే జరుగుతుంది తప్ప పదవుల పంపకాలు కావచ్చు, ఇటు ఏదైతే మంత్రివర్గ విస్తరణకు సంబంధించిన అంశాలు కావచ్చు, ఏవి కొలిక్కి రావట్లేదని చెప్పాలి. ఈ నేపథ్యంలో కూడా ఆశావాహులు అందరూ తీవ్రంగా తీవ్ర అసహనంగా ఉన్నారు పార్టీపై. మరొకవైపు పీసీసీ అధ్యక్షుడు ఇప్పటివరకు కూడా ఏదైతే అధ్యక్ష బాధ్యతలు చేపట్టి ఏడాది పూర్తి అవుతున్నా కూడా ఇప్పటివరకు పార్టీపై గ్రిప్ రాకపోవడం, అదేవిధంగా అంతర్గత కుమ్ములాటలకు సంబంధించిన అంశాలని సద్దు మణిగించలేకపోవడం అనేది ప్రధాన సమస్యగా మారింది. దీంతో పాటు పార్టీలో అంటే పార్టీ బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లో చేరినటువంటి ఎమ్మెల్యేల అంశానికి సంబంధించి కూడా అంటే పది మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు బీఆర్ఎస్లో చేరారు. అదేవిధంగా ఎమ్మెల్సీలు కూడా పది మంది కాంగ్రెస్లో చేరిన పరిస్థితి. కానీ ఇప్పటివరకు ఆ నియోజకవర్గాల్లో పది మంది బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యేలకు సంబంధించిన నియోజకవర్గాల్లో ఇటు మొదటి నుండి అంటే పాత కాంగ్రెస్ నేతలు అదేవిధంగా కొత్త కాంగ్రెస్ నేతల మధ్య అంతర్గత కుమ్ములాటలు అనేది బాగా జరుగుతున్న నేపథ్యంలో ఉంది నేపథ్యంలో కూడా హైకమాండ్ దృష్టికి డైరెక్ట్గా వెళ్ళినా కూడా ఇప్పటివరకు అవి సద్దుమణిగించలేకపోయారు. అదేవిధంగా దీనికి సంబంధించి ఇంకా కొనసాగుతుంది. సో ఈ నేపథ్యంలో ఈ క్రమంలో కూడా ఇటు అంతర్గత కుమ్ములాటలతో సతమతమవుతున్న ఆ కాంగ్రెస్ హైకమాండ్, మరొక వైపు ఇటు పదవుల విషయంలో కూడా పార్టీ పీసీసీ కమిటీలు కూడా ఇప్పటివరకు ఏర్పాటు చేయలేదు. పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గారు బాధ్యతలు చేపట్టాక కూడా కమిటీలు వేస్తాము, ఈరోజు కమిటీ రేపు కమిటీ అంటూ కూడా పరమాలు ఢిల్లీకి వెళ్ళి వచ్చినప్పటికి కూడా కమిటీల విషయంలో ఒక క్లారిటీ రాలేదు. ఆ కమిటీలు కూడా ఇప్పటివరకు ప్రకటించలేదు. వర్కింగ్ ప్రెసిడెంట్లు అదేవిధంగా ఇటు జనరల్ సెక్రటరీలు, సెక్రటరీలకు సంబంధించిన ఇప్పుడు ఇంతవరకు కమిటీని కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వేయకపోవడంతో కూడా పార్టీలో అసంతృప్తి ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. దీంతోపాటు ఏదైతే రానున్న లోకల్ బాడీ ఎన్నికల్లో కూడా పార్టీ తీవ్రంగా నష్టపోయే ప్రమాదం ఉందని కూడా ఇప్పటికే కాంగ్రెస్లో చర్చ జరుగుతున్న నేపథ్యంలో కూడా మరి
శ్రీనివాస్ గారు, ఇటు ఆరు గ్యారంటీలు కూడా అమలు అవ్వట్లేదు అని చెప్పి ఇటు బీఆర్ఎస్ అలాగే బీజేపీ రెండు పార్టీలు కూడా ఘర్షిస్తున్నాయి. ఇందులో ఎంతవరకు నిజముందంటారు?
కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి ఆరు గ్యారంటీలు అంటే ఎన్నికల మేనిఫెస్టోలో ఆరు గ్యారంటీలకు సంబంధించిన హామీలు అనేది కీ కీలకమని చెప్పొచ్చు. ఎందుకంటే ఆరు గ్యారంటీల అమల్లో ఇటు ఉచిత మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు, అదేవిధంగా రెండు లక్షల రైతు రుణమాఫీ రుణమాఫీ కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఆత్మీయ భరోసా కావచ్చు, ఇతర ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి కావచ్చు, రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటుకు సంబంధించిన అంశాలు ప్రధానంగా కాంగ్రెస్ని అధికారంలోకి తీసుకురావడానికి దోహదపడిందని చెప్పొచ్చు. కాంగ్రెస్ అధికారంలోకి రాగానే సీఎం రేవంత్ రెడ్డి ముందుగా రెండు లక్షల రుణమాఫీ చేశారు. అయితే కానీ అది ప్రజల్లో విస్తృతంగా ప్రచారం చేయడంలో కూడా కాంగ్రెస్ విఫలమైంది. ఈ నేపథ్యంలో కూడా ఇటు బీఆర్ఎస్ అదేవిధంగా బీజేపీ విమర్శనాస్త్రాలు ఇటు ఉక్కిరి బిక్కిరి కాంగ్రెస్ను చేస్తున్నాయని చెప్పొచ్చు. టెక్నికల్గా ఇబ్బంది అయినా కూడా రెండు లక్షల రుణమాఫీకి సంబంధించి మాత్రం విమర్శల్ని తిప్పికొట్టలేక కాంగ్రెస్ ప్రభుత్వం డీలపడి చెప్పాలి. ఇంకోవైపు మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం ఉచిత ప్రయాణం అనేది సక్సెస్ఫుల్గా నడుస్తున్నప్పటికీ కూడా ఇటు విమర్శిస్తున్నాయి బీజేపీ అదేవిధంగా బీఆర్ఎస్లు. కానీ అవి కూడా తిప్పికొట్టలేక పీసీసీ అధ్యక్షుడు ఉన్నాడు అని చెప్పేసి చెప్పొచ్చు. ఇంకోవైపు రెండు వందల యూని అంటే రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు, అదేవిధంగా రైతు భరోసా, రైతు ఆత్మీయ భరోసా, అంటే ఈ విధంగా పథకాలు కాంగ్రెస్ అమలు అంటే పదిహేను నెలల లోపే అమలు చేస్తున్నప్పటికీ కూడా సరైన ప్రచారం గ్రౌండ్ లెవెల్లో జరగట్లేదని కూడా హైకమాండ్ గుర్తించింది. వాటిని ఏ విధంగా ప్రచారం చేయాలని కూడా పలుమార్లు ఇటు దిశానిర్దేశం చేశారు. సి సిఎల్పి భేటీ కూడా ఏర్పాటు చేసి సిఎల్పి భేటీలో కూడా నేతలు దిశానిర్దేశం చేసినప్పటికీ కూడా ప్రతిపక్షాల విమర్శలను మాత్రం తిప్పికొట్టడంలో కాంగ్రెస్ విఫలమైంది. పీసీసీ అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ వాటిని తిప్పికొట్టలేకపోతుండనేది మాత్రం గాంధీ గాంధీభవన్ వర్గాల్లో మాత్రం చర్చ జరుగుతుందని చెప్పొచ్చు.
ఓకే శ్రీనివాస్ గారు, కవితను రేవంత్ రెడ్డి ఎంకరేజ్ చేస్తున్నారు అనే విషయంలో నిజం ఎంత ఉందంటారు? ఈ వార్తలు ఈ మధ్య బాగా హల్చల్ అవుతున్నాయి, ఇందులో నిజం ఎంత అసలు?
ప్రధానంగా కాంగ్రెస్ తెలంగాణ అధికారంలోకి వచ్చినప్పటి నుండి బీఆర్ఎస్ అంటే పదేళ్ళు బీఆర్ఎస్ అధికారంలో ఉంది. పదేళ్ల తర్వాత కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక బీఆర్ఎస్ మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తూ అంటే గత మేము ప పదేళ్లలో ఇచ్చిన అన్ని హామీలు అంటే తెలంగాణ సస్యశ్యామలం చేశాం, ప్రత్యేక తెలంగాణ కోసం పోరాటం చేశాం, ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చామని బీఆర్ఎస్ అంటుంటే కాంగ్రెస్ మాత్రం పదేళ్ళు అధికారంలో ఉండి ఇటు తెలంగాణ లూటీ చేశారు, అదేవిధంగా ఇటు తెల ఇచ్చిన అంటే ప్రజల్ని మోసం చేశారంటూ కూడా కాంగ్రెస్ చెప్తుంది. అయితే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక మేము ఇచ్చిన హామీలను ఆరు గ్యారంటీలు అమలు చేస్తున్నాం అనే అంశంలో కూడా రెండు పార్టీల మధ్య ప్రధానంగా ఇటు మాటల తూటాలు పేలుతున్నాయని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో కూడా ఇటు అంటే ప్రచారం అనేది ఇరు పార్టీలు విమర్శనాస్త్రాలు సంధిస్తున్న క్రమంలో కూడా ఏదైతే రేవ బీఆర్ఎస్లో అంతర్గత కుమ్ములాటకు సంబంధించి రేవంత్ రెడ్డి కవితని సపోర్ట్ చేస్తుండడం, మద్దతు ఇస్తున్నాడంటూ కూడా ప్రచారం జరుగుతున్నప్పటికీ కూడా అది రాజకీయంగా విమర్శలలాగా చూడొచ్చు, కానీ అది ఎంతవరకు వాస్తవం ఉందనేది మాత్రం తెలియాల్సి ఉంది.
Okay, right right thank you Srinivas.